నెక్స్ట్ ఎటు?
పలిశెట్టి శ్రీను గారు, చింతపల్లి రామూర్తి గారు.
ఇంతవరకు ఆగిపోయించట్లేదండి మీ జత.
నా సినన్నా గట్టి పిలువనా, గట్టి పిలు, గట్టి పిలువు, వాళ్ళు వస్తారు. మైక్ ఉంది ఆడా? లేదు, అట్లేదుగా. లేదు కన్నా ఆడా.
ఏం పిల్ల పల్లీలే?
ఇక్కడ బాగుంది.
అత్తలూరి తిరుపతమ్మ గారు మాచవరం.
ఏ పిల్ల జలగెత్తనాలి?
బాబు కమిటీ నిర్ణయం తీసుకుంటే మీకు పోటీలో పాల్గొనే అవకాశం ఉండదు. వస్తున్నారా లేదా?
ఎంతసేపు వచ్చేది మీరు? ప్రతి జత కూడా సహకరించి వెంట వెంటనే రావాలని తెలియజేశా.
వస్తున్నాళ్ళే.
బాబు ఇక్కడ తిరుగు.
శనివారం పని పోతే 12 వచ్చినాయి.
మూడో జత పోటీకి వస్తున్నాయి, నాలుగో జత రెడీగా ఉండాలి.
ఎవరన్నా మీది?
నాలుగవ జత కూడా గరిడి దగ్గరకి రావాల్సిందిగా కోరుతున్నా. మూడవ జత వచ్చినాయండి. దయచేసి ఇంత లేట్ చేయవద్దు.
రావాలండి, కారు రావాలి. ఎంత టైం ఉంది? జత కూడా పావుగంట పైన ఉంది.
వస్తున్నా.
అత్తలూరి తిరుపతమ్మ గారు మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత రావాలి. రావాలి. పోటీ అయిపోయి కూడా చాలా టైం అయింది. ఎన్నిసార్లు ఫోన్ చేసి ఫోన్ చెప్పాను మీకు బండి వచ్చేయండి అని. మిస్టేక్ వస్తే ఎట్లా? లైటింగ్ ఏర్పాటు లేదు, ఆఖరి జతలకు ఇబ్బంది అవుతుందని చెప్తారు, అర్థం చేస్తారు. రండి, కారు రండి.
నాలుగవ జత కూడా రెడీగా ఉండాలండి.
మాచవరం ప్రాపర్లీ ఆయన చేయను. అటు చెప్తున్నా వచ్చిందిలే అన్న వచ్చిందిలే. లే మాత్రం గట్టి చెప్తావు. ఇదేగా చేసి ఎందుకు
ఏది జలుబు
జలుబు వచ్చింది.
జలుబు దగ్గు ఎందుకు తలనొప్పి. అదే బుట్ట ఛానల్ అన్న
అదేమో నెల జరుగు
కోరాకుల వెంకట శివయ్య గారు కలిసి చెకింగ్ చేసి పంపించాలి, కానీ వాళ్ళు కట్టుకురావాలండి త్వరగా.
డొల్ల డొల్ల ఛానల్.
మీ చాలా చూడతావు ఎక్కువ నీది చూడాలి.
నాలుగో జత వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జే పంగులూరు మండలం, బాపట్ల జిల్లా, మేస్త్రి కాదరు మస్తాన్ బోస్, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా కంబైన్ వారు రెడీగా ఉండాలి. జతకు జతకు మధ్య సమయం పడుతుంది. ప్రతి జత కూడా ఒక జత ప్రదర్శన స్టార్ట్ అవ్వకముందు అక్కడి నుంచి బయలుదేరి వచ్చేస్తే సరిపోతుంది. మీరున్న చోట నుంచి ఇక్కడికి రావాలంటే సుమారుగా 15 నిమిషాలు పడుతుంది. అర్థం చేసుకోవాలి మీరు. లైటింగ్ ఏర్పాటు లేదు. మొత్తం 13 జతలు వచ్చినాయి. 13 జతలకు ఏదైనా ఒకటి అర్థం చేసుకోవాలి మీరు.
దీనికి 13లే కొంచెం.
నా కొడుకు 6 జతలు అంటారులే.
ఏ అదైతే ఇప్పుడు లాస్ట్లో సాయంత్రం పూట అయితే ఉంది.
ఒక జత ఏమైతే నీకు ఆయనతో పోయి కొన్ని మొత్తం కొనుక్కో. వచ్చేది 6 జతలకి ఇంకా 7 జతలు వరకు పోతాయి. రేట్ చేసి
వీడు తమ్ముడు వచ్చినా.
కానీ మనం సమోసాలే
రానివాలి. లేట్ చేయొద్దు, లైటింగ్ లేదండి, సహకరించి రావాలి. అత్తలూరి తిరుపతమ్మ గారు మాచవరం, అత్తలూరి తిరుపతమ్మ గారు మాచవరం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శనకు వస్తున్నాయి. కురాకుల వెంకట శివయ్య గారు పలు చెకింగ్ చేసి పంపించాలి. బాబు రెండో మౌత్ చూడండి. రానివాలా?
హలో, మూడవ జత వెయిట్ చేస్తారండి.
సాయిబ్రా
నాలుగవ
అత్తలూరి తిరుపతమ్మ గారు మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనకు వస్తున్నాయి. నాలుగో జతగా లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గొట్టిపాటి రవికుమార్ యూత్ తిరుపతి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు మండలం బాపట్ల జిల్లా, మేస్త్రి కాసర మస్తాన్ బోస్ ఎద్దనపూడి మండలం బాపట్ల జిల్లా కంబైన్ జత వారు రెడీగా ఉండాలి.
అబ్బాయి పొట్టి అబ్బాయి
మీరు కూడా బయలుదేరి వచ్చేయాలి. మీరు బయలుదేరి వచ్చేటప్పుడు సమయం సరిపోతుంది.
ఏ బాబా అరే
ఫోన్ కూడా
ఆహా, దీంట్లోనా? వాతావరణం
హలో
రేపు కాదు, 4 ఉన్నాయి. 4 అంతే ఉంటాయి. అది అయితే ఉంటాయి. అది మామూలు బండకి ఇప్పుడు ఈ ఎంత 13 లేదా 14 4 ఎల్లుండి జూనియర్, తర్వాత సీనియర్ వస్తాయి. తగ్గినప్పుడు ఎంత రేపు 18 18 అయితే 2 వస్తాయి, 20 ఒకటో 2 వస్తాయి.
హలో
20 దిగుతాయి ఎద్దులేడా ఏసీ వస్తాయి.
హలో హలో.
అవును బ్రో, కొంచెం లోడ్ వస్తుంది కొట్టు.
శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో అత్తులూరి తిరుపతమ్మ గారు మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాలుగవ జత త్వరగా రావాలండి.
శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో అత్తులూరి తిరుపతమ్మ గారు మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒకటో రౌండ్ 250 అడుగుల దూరాన్ని 52 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. అత్తులూరి తిరుపతమ్మ గారు మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్న మూడో జతగా.
నాలుగవ జత రెడీగా రావాలి.
నాలుగో జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో గొట్టిపాటి రవికుమార్ యూత్ సిలుకూరి నాగేశ్వరరావు గారు జేపంగలూరు మండలం బాపట్ల జిల్లా మేస్త్రి కాదర్ మస్తాన్ బోస్ ఎద్దలపూడి మండలం బాపట్ల జిల్లా వారి కంబైన్ జత రెడీగా ఉండాలి. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో అత్తులూరి తిరుపతమ్మ గారు మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లేదు బ్రో, తినలేదు నవీను, తినాలి.
నాలుగవ జత గరిణి దగ్గరకి రెడీగా రావాలి.
నాలుగో జత రెడీగా ఉండాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా, మేస్త్రి కాదర్ మస్తాన్ బోస్, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా వారు వచ్చి కాడి కట్టుకొని రెడీగా ఉండాలండి. నాలుగవ జత వారు వచ్చి కాడి కట్టుకోవాలి. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో అత్తలూరి తిరుపతమ్మ గారు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు కాడి కట్టాలని వచ్చి
ఓకే.
అత్తలూరి తిరుపతమ్మ గారు, మాచవరం
చూసా చూసా.
ఒక చేతితో.
Let's go for రైకా.
కొడితే మాత్రం ఇది మాత్రం ఉరికితే మాత్రం మళ్ళీ ఉరికితే మటు బాగా ఉరుగుతాడు.
ఓకే.
అత్తలూరి తిరుపతమ్మ గారు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా.
కానీ బాగానే ఉరుకుతాడు. ఆగితే మటుకు మళ్ళీ కావాలి అట్లా.
చూస్తాను అయితే.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 54 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. అత్తలూరి తిరుపతమ్మ గారు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తాగేటట్టు కూడా ఏమి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా, మేస్త్రి కాదర్ మస్తాన్ బాబు, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
ఇంటికి పోదాం. మళ్ళీ వస్తాడా ఏంది?
వారికి ఇంకా సమయం ఉన్న పోటీ నుంచి విరమించుకున్నారండి. జత రావాలి. డాక్టర్ బండను పాయింట్లు ఏర్పాటు చేయాలి.